హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. డిసెంబర్ నెల ఆఖరినే ఈవెంట్స్ జరగబోతున్నాయి 100%గా. మనకు క్లియర్గా మనకి యొక్క ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. చూడండి, ఈవెంట్ స్టార్ట్ అయ్యేది కరెక్ట్గా డిసెంబర్ నెల ఆఖరినే. ఆల్రెడీ మనకు ప్రెస్ నోట్ వచ్చింది అఫీషియల్గా. అందులో ఇచ్చిన టెంటేటివ్ డేట్ యొక్క డేట్ ప్రకారమే 100%గా ఈవెంట్స్ అనేవి స్టార్ట్ కాబోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎటువంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు, ఈ కేసుల గురించి పట్టించుకోవద్దు, ప్రాక్టీస్ చేయండి, బాగా చదువుకోండి. కేసులు అనేవి ఖచ్చితంగా మనకి ఏది ఏమైనా ఈ నెల ఆఖరి నాటికి వీటిపై తుది తీర్పు యొక్క ఫైనల్గా అయిపోతుంది. అసలు ఈ కేసుల గురించి అస్సలు ఆలోచించొద్దు. ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన ఆస్పిరెంట్స్కి నేను చెప్పేది, క్వాలిఫై అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరూ కూడా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా మెయిన్స్కు బాగా చదవండి ఎగ్జామ్కు. ఓకేనా? ఈ కేసుల గురించి అస్సలు పట్టించుకోవద్దు, 1% కూడా వాటి గురించి థింక్ చెయ్యొద్దు దయచేసి. ఓకేనా? క్లియర్ కదా? ఇప్పుడు లేటెస్ట్గా అప్డేట్ వచ్చిన అప్డేట్ ఏంటంటే చూసినట్లయితే, కానిస్టేబుల్ అభ్యర్థులకు బిగ్ అలర్ట్ అంటూ ఏపీలో కానిస్టేబుల్ అభ్యర్థులకు సంబంధించి మనకు ఈ యొక్క అభ్యర్థి దరఖాస్తు చేసుకునేందుకు మనకు ఈ యొక్క అభ్యర్థులకు ఇచ్చిన అవకాశం నవంబర్ 21న తేదీ సాయంత్రం 5 గంటలకు ఈ యొక్క ముగియనుంది. మరి డిసెంబర్ చివరి వారంలో పిఎంటి పీఈటీ టెస్టులు నిర్వహించేందుకు పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాట్లు చేస్తోంది. ఏమైనా సందేహాలుంటే చాలామంది అభ్యర్థులు కామెంట్ రూపంలో అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, అన్న నాది రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, మొబైల్ నెంబర్ లేదు, ఏం గుర్తు లేదన్న చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారన్నమాట. వారికి ఈ యొక్క ఏమైనా సందేహాలు, ఏమైనా డౌట్స్ కానీ ఉంటే ఈ యొక్క నెంబర్స్కి హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ యొక్క 2 నెంబర్స్ అనేవి నోట్ చేసుకోండి. ఈ యొక్క ఫోన్ చేసి మీరు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూసినట్లయితే మెయిన్గా ఈ యొక్క ఇక్కడ మెయిన్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, క్లియర్గా చూడండి మిత్రులారా, ఈ యొక్క పాయింట్ ఒక్కటి మీరు బేస్ చేసుకొని అస్సలు థింక్ చేయొద్దు అనమాట. ఇంకెప్పట్లో జరగవలే, ఇంకెప్పుడు కేసులు పడ్డాయి, మళ్ళీ కేసులు అన్నీ వరుసగా 3 కేసులు ఉన్నాయి, ఇట్లా ఏం ఆలోచించొద్దు. పిఎంటి పీఈటీ టెస్టులు డిసెంబర్ చివరి వారం నిర్వహించేందుకు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాట్లు చేస్తుంది. ఈ యొక్క మెయిన్ ఈ యొక్క 3 లైన్స్ మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా అస్సలు 1% కూడా ఆలోచించొద్దు. డైరెక్ట్గా మీ యొక్క ఈవెంట్స్ గ్రౌండ్ అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వండి హ్యాపీగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ స్మాల్ అప్డేట్ ఇది. ఓకేనా? కాబట్టి ఒక్క సెకండ్ కూడా ఆలోచించొద్దు నెగిటివ్గా, పాజిటివ్గా ఈ యొక్క గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, మెయిన్స్ ఎగ్జామ్ చదువుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you so much.